ஆயுமே தான் அலசரிச்சின ஆதாத்மிக ரகசிய நிர்மாணரூப வியான

रणसरोजरज सुधारी वरण रघुवर विमलयसा बुद्धिहीन तनु जानिकै सुमिरौ इत्यादेहु मोहि हरः विकार। उमते निवार सुमति जरङ्गी के विराज केसङ्गी कञ्चन वरणविराजसुवेसा काननकुण्डल कुञ्चितकेसा शङ्करसुवनकेसरीनन्दर तेज महाजगवन्दन I भरत समभा कपाल पाल कवि ते कभी वो सकई कहाँ तुम उपकार कार सुप्री वही कीनारा ममिला यराज दीन्हा feed up वरदीन जान करो गुरु की यह सतवार कर जोई यः सतवारपाठकरजोयि महा हि होई a data మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే మహాయోధుడు అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవనపుత్రుడిని ఇప్పుడు మనసాలా స్తుంచుకుంటూ శ్రీ పంచముఖాంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథని దృశ్యరూపంలో తిరచిద్దాం ఇంకా సాగుతో శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణ స్వ తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు ఇంద్రజిత్ మరణ రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు అటన్ మధ్యలో ఆరితేరిన మహిరావనుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి లోకానికి తీసుకుని పోతాడు కాపాడుకోవడానికి వాయువేగంలో పాతాళ లోకానికి చేరుకున్న ఆంజనేయ స్వామికి సగం మొసలి సగం వానర రూపంలో ఉన్న వింత జీవి ముఖద్వారం వద్ద కాపలా కాస్తూ కనిపిస్తుంది ఆ జీవి మకర ధ్వజుడు అనే తన పుత్రుడని మహాసముద్రాన్ని దాటుతుండగా నీటిలో పడ్డ తేదబిందు ఒక మొసలి గ్రహించడం వల్ల జన్మించాడని తెలుసుకొని ఆశ్చర్యపోతారు హనుమంతుడు తన పుత్రుడిని యుద్ధంలో ఓడించి పాతాడ లోకంలోకి ప్రవేశిస్తారు పుట్టిన పవన పుత్రులు మహిరావణ మరియు అహిరావణ సోదరులతో ఈ కరకు ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పగలరు అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయునిగా అవతరించి ఏకకాలంలో ఐదు దీపాలను ఆర్పివేసి ఆ దుష్ట సోదరులను తుదముట్టిస్తారు తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ ముఖం పాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహరి ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ ముఖం భూత ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహ ముఖం గ్రహదోషాలను హరింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ హయగ్రీవ ముఖం విజ్ఞాన విజయాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని అందించేదిగా పురాణాలు చెబుతున్నాయి కావున భక్తుల అన్ని విధాలుగా మనలను ఆముకుని శ్రీ ఆంజనేయ స్వామిని మనస్సారా స్మరించుమని భరించండి శ్రీ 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 మహావీర బజరంగబలికి జై జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ клуб <nu> yes. <thats>